M_NEWS కు స్వాగతం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం ఎంఆర్కే ఫంక్షన్ హాల్లో పోలీసు అమరవీరుల సంస్మరణ వారోత్సవాల సందర్భంగా మెగా రక్తదాన శిబిరం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ఎస్పీ రాహుల్ మీనా ప్రధాన అతిథులుగా హాజరై రక్తదాతను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రక్తదానం మానవతా సేవలో అత్యుత్తమ దానమని, యువత ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ముందుకు రావడం చాలా సంతోషకరమని పేర్కొన్నారు. ఈ శిబిరాన్ని అమలాపురం ఏరియా ఆసుపత్రి, సహృదయ ఫౌండేషన్ సంయుక్తంగా నిర్వహించారు. ఫౌండేషన్ ప్రతినిధి పైడి రాజేష్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అమరవీరుల జ్ఞాపకార్థం ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం తమ బాధ్యతగా భావిస్తున్నామన్నారు. శిబిరంలో యువత, పోలీసు సిబ్బంది, వైద్యులు, సామాజిక సంస్థల ప్రతినిధులు రక్తదాన శిబిరంలో పాల్గొన్నారు.
గత రెండు రోజుల క్రితమే తుఫాను ప్రభావం నుంచి బయటకు వచ్చాం. ఆ తుఫాన్లో పోలీసులు చూపించినటువంటి చొరవ, వారు ప్రజల ప్రాణాలు కాపాడటం కోసం చేసినటువంటి కృషి మరువలేనటువంటిది. రేంబవుళ్ళు కుటుంబాలు వదిలిపెట్టి ప్రాణాలు ఏమవుతాయన్నది లెక్క చేయకుండా తుఫాన్ ఎదుర్కోవడంలో చూపిన చొరవ ఈనాడు ప్రాణ నష్టాలు జరగకుండా ఈ జిల్లాలో కాపాడుకోగలిగా ఉంటే పోలీసు వారి యొక్క పాత్ర ఎంతైనా గణనీయందని తెలియజేసుకుంటూ, ఈ విధి నిర్వహణలో ఈ సంవత్సరకాల వసూలు భాష మన ఆలమూరుకి చెందినటువంటి ఎస్ఐ అశోక్ గారు, అదేవిధంగా కానిస్టేబుల్ బ్లెస్సీ గారు విధి నిర్వహణలోనే ప్రాణాలు కోల్పోవడం జరిగింది. వారికి ఏమిచ్చి మనం రుణం తీర్చుకోగలం? అటువంటి గొప్ప ప్రజల కోసం ప్రాణాలు కోల్పోతున్నటువంటి వారికి ఘనమైన నివాళులు అర్పిస్తూ ఈ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు పోలీసు వారికి నా హృదయపూర్వకమైనటువంటి నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
అండి. ఈరోజు యాజ్ పార్ట్ ఆఫ్ మా పోలీస్ కమెమొరేషన్ వీక్ మా పోలీస్ తరపున నుంచి ఇది బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ సహృదయ ఆర్గనైజేషన్ నుంచి ఇప్పటి వరకు టూ హండ్రెడ్ మెంబర్స్ నుంచి బ్లడ్ కలెక్ట్ చేశాము. ఇది ఎందుకంటే మా police general nature of duty of our police is public service, and uh, this blood donation is also a very important public service which has to be done. And uh, ముందు కూడా చెప్పాను, మా కంట్రీలో giving blood and every like in emergency situation the need of blood is very high. So అలా అంటే ప్రోగ్రామ్ చేస్తే that requirement can be fulfilled. So in remembrance of the sacrifices and hard work and uh, duties uh, done by our police officers, we are conducting such programs so that uh, మన పబ్లిక్ కి కూడా మా పోలీస్ సైడ్ నుంచి ఎట్లా పని చేస్తారు, ఏం పని చేస్తారు, ఎంత హార్డ్ వర్క్ పెడతారు, అది గురించి కూడా ఇన్ఫర్మేషన్ వస్తుంది. And public also becomes part of The police functioning, that is the main purpose. అంటే మన కమ్యూనిటీతో కనెక్ట్ ఉండాలి పోలీస్కి, and this is also a way to do that. So నేను నా డిఎస్పీ గారికి, అడిషనల్ ఎస్పీ, డిఎస్పీ గారు, అందరూ who are part of organizing this important event, I would like to thank all of them. చాలా షార్ట్ నోటీస్లో this programme కి ఏర్పాటు చేశారు, చాలా హార్డ్ వర్క్ చేశారు. So I would like to thank all my police members also. So I hope this sets a trend in future also. మా సైడ్ నుంచి అలా అంటే ఇంకా ప్రోగ్రామ్స్ కూడా చేస్తాము, and we'll try to increase our connect with the public so that that service, that force to service nature, whatever we are expecting from police, that gets fulfilled. Thank you so much.
Mandapeta నియోజకవర్గ వైసీపీ యువనేత, నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ యువజన విభాగ అధ్యక్షులు చోడే శ్రీకృష్ణ పుట్టినరోజు వేడుకలను రెడ్డి రాజబాబు గారి friend circle, Srikrishna friend circle సభ్యులు ఘనంగా నిర్వహించారు. ముందుగా రాష్ట్ర వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి రెడ్డి రాజబాబు తన కార్యాలయంలో శ్రీకృష్ణ మిత్రుల మధ్య కేక్ కట్ చేసి శ్రీకృష్ణకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం శ్రీకృష్ణ మిత్రులు MANDAPETA మయూరి వృద్ధాశ్రమం ప్రభుత్వ ఆసుపత్రిలో వృద్ధులకు, రోగులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. అనంతరం ఏడో వార్డులో ఉన్న ఆదర్శి హెల్పింగ్ ఫ్రెండ్స్ సంస్థలోని వృద్ధులకు అన్నదానం చేసి దుప్పట్లు పంపిణీ చేసి తమ యువనేత శ్రీకృష్ణపై ఉన్న అభిమానాన్ని సేవా కార్యక్రమాలు చేయడం ద్వారా చాటుకున్నారు. ముందుగా రెడ్డి రాజబాబు గారి కార్యాలయంలో శ్రీకృష్ణ చే కేక్ కట్ చేయించి రెడ్డి రాజబాబు శ్రీకృష్ణకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే సొసైటీ మాజీ అధ్యక్షులు పెంకే గంగాధర్, శ్రీకృష్ణ మిత్రులు శివకోటి శేష సుబ్రహ్మణ్యం, పిఠాపురం సత్యనారాయణ, దుగ్గిరాల రాంబాబు, ముక్కా దాలయ్య, శ్రీకృష్ణ ఫ్రెండ్ సర్కిల్ సభ్యులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం దుగ్గిరాల రాంబాబు ఆధ్వర్యంలో ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్ సంస్థలోని వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేశారు. అలాగే వేమగిరి శేఖర్ ఆధ్వర్యంలో ఆదర్శ సంస్థలోని వృద్ధులకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గలిదేవర బాబి, మడికి ఆనందరావు, తాతపూడి లక్ష్మీనారాయణ, సుబ్రహ్మణ్యం, వేమగిరి గాంధీ, గంధంనంద, శెట్టి నాగేశ్వరరావు, ఇసుకపల్లి అమర్, కోళ్ల శ్రీను, పులగం శ్రీను, శ్రీకృష్ణ ఫ్రెండ్ సర్కిల్ సభ్యులు పాల్గొన్నారు.
మాజీ శాసనసభ్యులు డాక్టర్ బిక్కిన కృష్ణాంజనేయులు గారి మనమడు, యువ నాయకులు, MANDAPETA నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు శ్రీ చోడే శ్రీకృష్ణ గారి జన్మదినోత్సవం పురస్కరించుకుని ఈరోజు MANDAPETA పట్టణంలో పలు కార్యక్రమాలు చేయడం జరిగింది. ముందుగా రాష్ట్ర కార్యదర్శి రెడ్డి రాజబాబు గారి ఆఫీస్ నందు రాజబాబు friend friend circle and Srikrishna గారి ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి, తదుపరి గవర్నమెంట్ ఆసుపత్రి నందు పళ్ళు రొట్టెలు పంచిపెట్టడం జరిగింది. అలాగే మయూరి వృద్ధాశ్రమం కూడా వృద్ధులకు పళ్ళు రొట్టెలు పంచిపెట్టడం జరిగింది. ఈ మధ్యాహ్న సమయంలో ఆదర్శ హెల్పింగ్ హ్యాండ్స్ స్వచ్ఛంద సేవనందు ఇక్కడ ఇక్కడ అందరికీ కూడా భోజనాల ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ దుప్పట్ల కార్యక్రమం రాజబాబు గారు అనుంగ శిష్యులైన దుగ్గిరాల రాంబాబు గారి చేతే దుప్పట్ల పంపిణీ కార్యక్రమం కూడా జరిగింది. అలాగే భోజనాల కార్యక్రమం వేమగిరి శేఖర్ శ్రీకృష్ణ గారు ఫ్రెండ్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో, వేమగిరి శేఖర్ ఆధ్వర్యంలో ఇక్కడ భోజనాల కార్యక్రమం జరిగింది. ఇలా పట్టణంలో ఈ రోజంతా కూడా పలు కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ఈ శ్రీకృష్ణ గారి జన్మదినం పురస్కరించుకుని ఇటువంటి మంచి కార్యక్రమం చేసిన శ్రీకృష్ణ గారి ఫ్రెండ్ సర్కిల్కు, రాజబాబు గారు అండ్ ఫ్రెండ్ సర్కిల్కి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మా శ్రీకృష్ణ గారికి నిండు నూరు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కొనసాగాలని, వారు చేస్తున్న సేవలు అమోఘం. ఎవరికి ఏ ఆపద వచ్చినా ముందుండి ఆ కార్యక్రమం నడిపిస్తుంటారు. సేవాభావం గల వ్యక్తి అతను. ఆయనకి భగవంతుడు అన్ని వేళలా సహకరిస్తూ నిత్య నిండు నూరేళ్ళు కూడా ఉండాలని కోరుకుంటూ, అలాగే మా మిత్రబృందం తరపున, మొత్తం వైఎస్ఆర్సీపీ నాయకుల తరపున, అందరి తరపున కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
MANDAPETA నియోజకవర్గం కపిలేశ్వరపురం డిప్యూటీ ఎంపీడీఓగా బూసు వరప్రసాద్ బాబు బాధ్యతలు చేపట్టారు. MANDAPETA మండలం మారేడుబాక గ్రామ పంచాయతీ గ్రేడ్ వన్ కార్యదర్శిగా పనిచేసిన వరప్రసాద్ బాబు పదోన్నతిపై ఇక్కడికి వచ్చారు. నూతనంగా పదవీ బాధ్యతలను చేపట్టిన డిప్యూటీ ఎంపీడీఓ వరప్రసాద్ బాబును మండల పరిషత్ అభివృద్ధి అధికారి హెచ్ భానుజీరావు, పరిపాలనా అధికారి రాజేంద్ర ప్రసాద్, మండల పంచాయతీ కార్యదర్శులు, కార్యాలయ సిబ్బందితో పాటు పలువురు ఆయనకు అభినందనలు తెలిపారు. నిడదవోలులో అమరజీవి పొట్టి శ్రీరాముల విగ్రహం వద్ద ఆంధ్రప్రదేశ్ అవతరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని శ్రీరాముల విగ్రహానికి రాష్ట్ర skill development corporation chairman, Nidadavolu నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బురుగుపల్లి శేషారావు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమరజీవి పొట్టి శ్రీరాముల త్యాగఫలంతో ఏర్పడిన రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ అని, మద్రాసు రాష్ట్రం నుంచి తెలుగు మాట్లాడే ప్రాంతాన్ని వేరు చేసి ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు చేయాలని పొట్టి శ్రీరాములు ఉద్యమించారని, తెలుగు వారందరినీ ఏకతాటిపైకి తెచ్చి సుదీర్ఘ పోరాటం చేసి నిద్రాహారాలు వదిలి నిరాహార దీక్షను చేపట్టిన ఆయన పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేనున స్వరాష్ట్రం కోసం ఆత్మార్పణ చేశారని, ఆయన ఆత్మార్పణం తెలుగు ప్రజల ఉద్యమానికి ఊపిరిపోసిందని, పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటిన భాషా ప్రయుక్త రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ ఏర్పడిందని, అందుకు కృషి చేసిన అమరజీవి పొట్టి శ్రీరాములు చిరస్మరణీయుడని అన్నారు. అనంతరం ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ల కార్యక్రమంలో పాల్గొని లబ్ధిదారులకు పెన్షన్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు పట్టణం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మర వెంకటేశ్వరరావు, సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. మరి ఈ ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం అని అంటేనే మనం స్మరించుకోవాల్సింది, లేకపోతే ఆలోచించవలసింది ఒక్క త్యాగధనుడైనటువంటి మన అమరజీవి పొట్టు శ్రీ పొట్టి శ్రీరాములు గారు. పొట్టి శ్రీరాములు గారు అంటే ఆయన ఒక వ్యక్తిగా మరి భాషా ప్రయుక్త రాష్ట్రాల్ని ఏర్పాటు చేయటంలో అహింసాయుతంగా, శాంతియుతంగా, ఏ విధమైనటువంటి అంగులు ఆర్భాటాలు లేకుండా తన శరీరాన్ని ఒక ఆయుధంగా మార్చి, తన శరీరాన్ని ఒక ఉద్యమంగా తీర్చిదిద్ది ఈ ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం ప్రాణ త్యాగం చేసి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏర్పాటు చేసినటువంటి, మరి మనం ఎప్పటికీ కూడా స్మరించుకుంటూ ఆయనకి రుణపడి ఉండవలసినటువంటి వ్యక్తి ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నారు అని అంటే అది మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు. ఎంచేతంటే మరి ఆయనకి ఏ పదవులు లేవు, ఆయనకి ఏ స్థాయి లేదు. ఒక సాధారణమైనటువంటి పరిస్థితి నుంచి ఒక విద్యాధికుడిగా మాత్రం ఆయన ఒక ఆలోచన ఆలోచించి ఆయనకున్నది సంకల్పం, పట్టుదల. దానికోసం తన శరీరాన్ని తృణప్రాయంగా విడిచిపెట్టడానికి సిద్ధం చేసి ఆయుధంగా మార్చినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఇవాళ ఇవాళ ఉన్నటువంటి తరాలకు కానీ, యువతకు కానీ, లేకపోతే ఏ రకంగా చూసినా ఇవాళ నాకేముంది నేనేముందని ఆలోచించే వాళ్ళకందరికీ కూడా పొట్టి శ్రీరాములు గారు ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తుల యొక్క స్ఫూర్తిని మనం ఆకలింపు చేసుకుని మనం అందరం కూడా జాతి భవిష్యత్ కోసం కృషి చేయాలి, పనిచేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను. ఈవేళ ఆయన నిస్వార్థంగా, జనరల్గా చాలామంది సమాజం కోసమో, హితం కోసమో, రాజకీయాల కోసమో పనులు చేస్తూ ఉంటాం. ఆయన్ని చూస్తే ఒక చిన్నగా మొదలుపెట్టి సుమారుగా యాభై ఎనిమిది రోజులు ఆయన ఆహారాన్ని త్యజించి, ఆహారాన్ని విడిచిపెట్టి తన శరీరాన్ని రాష్ట్రం కోసం ఇది చేసినటువంటి వ్యక్తి. అట్లాంటి యొక్క మహనీయుల యొక్క సేవల్ని మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి. మనం అందరం కూడా అలాంటి వారి గురించి ఆలోచించాలి. వాళ్ళందరి గురించి ఆలోచించడమే కాకుండా వారి నుంచి మనం స్ఫూర్తి చెంది మన పెద్దలు పొట్టి శ్రీరాములు గారు లాంటి వ్యక్తులు ఈ దేశం కోసం, రాష్ట్రం కోసం మరి ఎలాంటి పరిస్థితులైతే వాళ్ళు ఇది చేసి వాళ్ళ ప్రాణ త్యాగాలు చేశారో వాటన్నిటినీ కూడా మనం కూడా మన దేశం కోసం, మన జాతి కోసం, మన ప్రాంతం కోసం ఎంతో కొంత ఆచరించేటటువంటి విధంగా ప్రతి ఒక్కరూ కూడా వారిని పొట్టి శ్రీరాములు గారిని మీరందరూ కూడా ఇది చేసి వారందరూ వారిని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు అమర్ రహే, అమర్ అమరజీవి పొట్టి శ్రీరాములు గారు.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన పిఠాపురంలో దత్తాత్రేయ స్వామి ప్రథమావతారమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారికి సప్తనది జలాభిషేక కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానంలో శ్రీపాద వల్లభ స్వామి పాదుకలకు దత్తమూల మంత్రంతో సప్తనది జలాభిషేకం చేశారు. నీరాజన మంత్రపుష్పం, రుద్రహోమం, దత్తహోమం, చతుర్వేది స్వస్తి, మహాపూర్ణాహుతి జరిపారు. సంస్థాన వ్యవస్థాపకులు సజ్జనగడ రామస్వామి ఏకోత్తర శత జయంతి సందర్భంగా ఆయన పాదుకలకు ప్రత్యేక పూజలు, గోపూజ జరిపారు. దీంతో మూడు రోజులుగా జరుగుతున్న సప్తనది జలాభిషేక మహోత్సవాలు ఘనంగా ముగిశాయి. సంస్థాన ఈవో సౌజన్య ప్రభాకర్ ఏర్పాట్లను పర్యవేక్షించారు.
మోథా తుఫాన్ నష్టాన్ని నియంత్రించడంలోనూ ఏలేరు వరద నీటి వల్ల జరిగే నష్టాన్ని నియంత్రించడంలో ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాలతో అధికారులు, ప్రజాప్రతినిధులు సమర్థవంతంగా పనిచేశారని పిఠాపురం నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ మర్రెడ్డి శ్రీనివాసరావు తెలిపారు. ఏలేరు వరద నీటి వల్ల పిఠాపురం నియోజకవర్గంలో పంట కాలువలకు గండ్లు పడ్డాయి. పొలాల్లోకి ఏలేరు వరద చేరడంతో పంటలకు నష్టం వాటిల్లింది. దెబ్బతిన్న ప్రాంతాల్లో మర్రెడ్డి శ్రీనివాసరావు పంట కాలువలకు గండ్లు పడిన ప్రాంతాలను పరిశీలించారు. రాపర్తి గొర్రెకండి కాలువల వద్ద పడిన గండ్లను పరిశీలించారు. అదేవిధంగా వరద నీటి వల్ల నష్టపోయిన పంట పొలాలను పరిశీలించి రైతులతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో Yeleru project committee vice chairman Uta Adivishnu, Godavari delta chairman Moralasetti Sunil Kumar, Palnati Madhubabu, Bojja Lovaraju, Bassa Chittibabu, Anant Devara Pattabhi, Mogili Raja, Gollapalli Pedababi, Keerthi Harinathababu తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ ప్రభుత్వం, నారా చంద్రబాబు నేతృత్వంలో పనిచేస్తున్న ఈ ప్రభుత్వం, మన శాసనసభ్యులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ తుఫానికి ముందస్తు చర్యగా నాకు తెలిసి ఆ ఎప్పుడు కూడా రాష్ట్ర చరిత్రలో ఇంత భారీ ఎత్తున ఏర్పాటు జరగలేదు. కాకపోతే ముందు అనుకున్న ప్రకారం ఈ కాకినాడ తీరంలో ఇది తుఫాను టచ్ అవుద్దని అందరూ ఊహించారు. దానికి అనుగుణంగా అనేక శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగింది. ముందస్తుగా మత్స్యకార సోదరులందరినీ కూడా శిబిరాలకి తరలించడం జరిగింది. మూడు రోజుల పాటు వారందరికీ కూడా భోజన వసతి కల్పన జరిగింది. నిజంగా కూడా ఏర్పాట్లన్నీ కూడా అద్భుతంగా చేశారు యంత్రాంగం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, ఆ రాత్రి అంతా కూడా ఈ తుఫాను నేతృత్వంలో, తుఫాను హెచ్చరికల నేతృత్వంలో ఆ రాత్రి తెల్లవారులు కూడా వీటిని పరిస్థితిని అనుక్షణం కూడా మన పరిశీలిస్తూ తదనుగుణంగా కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో అడ్మినిస్ట్రేషన్ చాలా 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 బాగా పనిచేసింది. దాని మూలంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నష్టాలను నివారించగలరు. కాకపోతే ఈ వరి చేలు పడిపోవడం కానీ, లేకపోతే ఇటువంటి గళ్ళు పడడం కానీ ఏదో ఉంది. తర్వాత ముఖ్యంగా ఏలేరు అంటే యాక్చువల్గా మనం ఎక్స్పెక్ట్ చేసిన లెవెల్స్ కంటే కూడా ఒక రకంగా వరద ఉధృతి తక్కువగానే ఉంది. కాకపోతే యంత్రాంగం ముందు నుంచి కూడా చాలా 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 జాగ్రత్తతో వ్యవహరించారు. ప్రాజెక్ట్ లెవెల్ని చూసుకుని ఎక్కడా కూడా అటు వచ్చే నీరుకి కానీ పోయే నీరుకి ఇబ్బంది కలగకుండా దాని క్యూసెక్కులు ఎంతో అనుక్షణం కూడా ప్రత్యేక కమిటీనే నాలుగు ఐదు రోజుల క్రితం కూడా ఏర్పాటు చేసి చేశారు. ట్వంటీ ఫోర్ అవర్స్ మానిటరింగ్ ఉంది ఏలేరు ప్రాజెక్ట్ మీద. అధికారులందరూ కూడా చాలా సంయుక్తంగా పనిచేసి బాధ్యతాయుతంగా పనిచేసి రాత్రి పగలు పనిచేసి దీన్ని చక్కగా మానిటర్ చేశారు. అయినప్పటికీ కూడా ప్రాజెక్ట్ ఆల్మోస్ట్ ఇంకా ఒక వన్ అండ్ హాఫ్ టీఎంసీ ఖాళీ ఉంది. ఇంకా అక్కడ నీరు స్టోర్ చేయడానికి వీలు లేదు. అంచేత వచ్చిన నీటిని వచ్చినట్టుగా వదులుతున్నారు. దాని మూలంగా నిన్న మొన్న కొద్దిగా వరద వచ్చింది. ఇప్పుడు పెద్దలందరూ కూడా రైతులందరూ కూడా చెప్తున్నారు రమారమి అడుగు నుంచి రెండు అడుగుల వరకు కూడా నీరు తగ్గిందని. అదేవిధంగా ఎన్నడూ ఇక్కడ గండి పడింది. ఈ గట్టంతా కూడా లేవల్ చేయవలసిన అవసరం ఉంది. ఒక్కసారి ఈ వరద కాకపోతే మళ్ళీ ఇంకొక హెచ్చరిక ఉంది. నాలుగో తారీఖునే మళ్ళీ అల్పపీడనం ఏర్పడుతుందని అంటున్నారు. దాని దృష్ట్యా కూడా డ్యామ్ని సాధ్యమైనంత వరకు తక్కువ లెవెల్లో ఉంచాలనే ఉద్దేశంతో యంత్రాంగం పనిచేస్తుంది. అందుకని ఈ డిశ్చార్జెస్ కొనసాగుతున్నాయి. ప్రస్తుతం ఇన్ఫాస్ ఉన్నా కూడా వారి ఏదైతే సేఫ్టీ అనుకుంటారో ట్వంటీ టీఎంసీ లెవెల్ కానీ తేగలిగితే రేపొద్దున మళ్ళీ వరద వచ్చినా కూడా మానిటరింగ్ కానీ బాగుంటుంది. అదేవిధంగా పంట నష్టం ఏదైతే జరిగిందో ఇప్పటికే ఎన్యూమరేషన్ కొనసాగుతుంది. దాదాపు పిఠాపురం నియోజకవర్గంలో నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వందల ఐదు వేల ఎకరాల వరకు కూడా దీన్ని నోట్ చేయడం జరిగింది. ఏదైతే పంటలు మునిగి మునిగిపోవడం కానీ ఏదైతే పడిపోవడం జరిగిందో రమారమి నాలుగు వేల ఎకరాల పైబడి ఆల్రెడీ నమోదు జరిగింది. ఇంకా కార్యక్రమం కొనసాగుద్ది. అదేవిధంగా ప్రతి పంటకు సంబంధించి కానీ లేకపోతే ఉద్యానవన వాటిని కూడా అటు కూడా ఎన్యూమరేషన్ జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు స్పష్టమైన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఏ ఒక్క రైతుకు కూడా వదలడానికి వీల్లేదు. జరిగిన ప్రతి నష్టాన్ని కూడా వారికి మనం ఈ కష్టకాలంలో అండగా నిలబడాలని చెప్పి మన ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారు చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఆ ప్రకారం అడ్మినిస్ట్రేషన్ చేస్తుంది. రైతులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. వారికి జరిగిన నష్టానికి తప్పకుండా గవర్నమెంట్ తరఫున ఆ ఏవైతే సహాయం చేయాలో మీరందరూ కూడా అందుతుంది. ఎవరైనా ఒకరిద్దరు మిగిలినా కూడా తప్పకుండా మన లోకల్ నాయకత్వం దృష్టికి కానీ మానవ దృష్టికి కానీ తీసుకురండి. తప్పకుండా వారందరినీ కూడా నమోదు చేసి మీకు నష్టపరిహారం ఎవరైతే దెబ్బతిన్నారో వారందరూ కూడా అందే విధంగా కూడా ఈ ప్రభుత్వం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆపత్తి పోల్చుకోవడం కాదు, అప్పుడు టెంపరీగా ఇమీడియట్ గా ఆవేళ పూడిస్తేనే కానీ అసలు రైతు చేలో నీరు పోర్చిన పరిస్థితి అది. ఆవేళ నీరు కూడా వెళ్ళాల పరిస్థితిలో దాన్ని పోల్చడం జరిగింది. ఏదైనా ఉన్నా కూడా వాటిని అన్నిటి కూడా మీరు సరి చేస్తా ఉండాలి.